రాత్రి కాల ప్రార్థన. సమస్తమును ఏకరీతిగా సృష్టించి నిత్యము దేవదూతల చేత మహోన్నతుడిగా కొనియాడబడుచున్న మా ప్రియ పరలోకపు తండ్రి, మీకు వందనాలయ్యా. తండ్రి రక్షక, మీకు స్తోత్రం నాయన. ఇదిగో దేవా, ఈ రాత్రి కాలం వరకు ప్రభువా మమ్మల్ని కాపాడి ప్రభువా సజీవ లెక్కలో ఉంచి బ్రతికిస్తున్నందుకు మీకు వందనాలు నాయన. దేవా తండ్రి, ఈ రాత్రికాల సమయమున తండ్రి మేము మీ సన్నిధికి వచ్చి ఉన్నాం తండ్రి, మీ పాదాల చెంతకు వచ్చి ఉన్నాం నాయన. దేవా జ్ఞాపకం చేసుకోండి నాయన మమ్మల్ని తండ్రి. ఇదిగో తండ్రి, సృష్టిలో ప్రభువా సమస్తమును తండ్రి మానవుడి కొరకు నిర్మించారు తండ్రి, మీకు స్తోత్రం ప్రభువా. కానీ మానవుడు తండ్రి మిమ్మల్ని తండ్రి మరిచి తిరుగుతున్నాడు తండ్రి, సృష్టి వైపు తిరుగుతున్నాడు తండ్రి. మమ్మల్ని క్షమించండి నాయన. దేవా తండ్రి యేసయ్యా, ఇదిగో ప్రభువా, ఇదిగో మా కొరకు ప్రభువా మీ ప్రాణాన్ని పెట్టారు నాయన. ఇదిగో తండ్రి, ఆ కలువరి సిలువలో తండ్రి మా కొరకు ప్రభువా ఆఖరి రక్తపు చుక్క వరకు ధారపోసి తండ్రి, ఇదిగో ప్రభువా మా కొరకు తండ్రి మరణించి మా పాపాలను తండ్రి తుడిచిపెట్టి ప్రభువా, ఇదిగో తండ్రి మూడవ దినమున తండ్రి మరి మా కోసం ప్రభువా సజీవుడు అయ్యావు కదా తండ్రి, మీకు స్తోత్రం తండ్రి. దేవా రక్షక, మీకు స్తోత్రం తండ్రి. ఈ రాత్రికాల సమయమున తండ్రి ఇదిగో ప్రభువా దిక్కులేని వారి కొరకు ప్రార్థిస్తున్నాం తండ్రి, జ్ఞాపకం చేసుకోండి నాయన. తండ్రి యేసయ్యా, ఇదిగో తండ్రి తినడానికి ఆహారము లేక ప్రభువా ఈ రాత్రికాల సమయమున తండ్రి ఎంతమంది అయితే దిక్కులేక తిరుగుతున్నారో వారిని జ్ఞాపకం చేసుకోండి నాయన. ఏ దిక్కు తెలియక ప్రభువా, ఎటు వెళ్ళాలో తెలియక ప్రభువా, ఎక్కడ దొరుకుతుందో ఆహారం తెలియక తండ్రి, ఇదిగో ప్రభువా దిక్కులేని తండ్రి ఆదరణకు నోచుకొని వారిగా ఉంటున్నారు, వారిని జ్ఞాపకం చేసుకోండి నాయన. ప్రభువా మీరు సూచించిన వారు కదా తండ్రి, మీకు స్తోత్రం నాయన. ఇదిగో ప్రభువా వారు ప్రభువా ఎందువల్ల తండ్రి ఆ స్థితికి రావాల్సి వచ్చిందో మీకు తెలుసు నాయన, జ్ఞాపకం చేసుకోండి నాయన. వారు ఏ విధమైన తప్పిదం చేశారో జ్ఞాపకం చేసుకోండి నాయన. వారిని తండ్రి మీ సన్నిధికి చేర్చండి తండ్రి, మీ ఆదరణ దయచేయండి తండ్రి, మీకు స్తోత్రం ప్రభువా. ఈ పూటకు తండ్రి తినడానికి ఆహారం లేక ప్రభువా, ఉండటానికి గూడు లేక తండ్రి, ఇదిగో ప్రభువా వీధుల వెంట రోడ్ల వెంట తండ్రి ఇదిగో ప్రభువా ఆదరణకు నోచుకొని వారిగా తిరుగుతున్నారు, జ్ఞాపకం చేసుకోండి నాయన వారిని ప్రభువా. ఇదిగో తండ్రి రోడ్ల వెంట తండ్రి, మురుగు కాలువల వెంట నాయన, ఇదిగో ప్రభు ఎంతోమందిని మేము చూస్తుంటాం తండ్రి, వారిని జ్ఞాపకం చేసుకోండి నాయన. ఇదిగో ప్రభు వారిని తండ్రి ఆదరించే వారి కొరకు ప్రార్థన చేస్తున్నాం తండ్రి. ఇదిగో ప్రభు వారికి సహాయము దయచేయండి తండ్రి, మీకు స్తోత్రం తండ్రి. ఇదిగో ప్రభువా వారికి ఈ పూట తండ్రి, ఇదిగో తండ్రి ఈ రోజున తండ్రి ప్రభు మంచి సహాయాన్ని దయచేయండి తండ్రి, మంచి గూడును దయచేయండి నాయన, మంచి ఆహారాన్ని దయచేయండి తండ్రి, మంచి వస్త్రాన్ని దయచేయండి తండ్రి. ఇదిగో ప్రభు మా సహోదరి సహోదరులు నాయన ఎంతోమంది దాతృత్వం గల వారిని జ్ఞాపకం చేసుకోండి నాయన. వారికి తోచినంత సహాయము తండ్రి, మాకు తోచినంత సహాయము తండ్రి, అలాంటి వారి కొరకు మేము హెచ్చించే సహాయం హృదయాన్ని మాకు దయచేయండి తండ్రి. దేవా మీకు స్తోత్రం నాయన.
ఇదిగో ప్రభువా, మీరు తండ్రి దిక్కులేని వారిని మీరు ఆదరించమన్నారు కదా తండ్రి, మీకు స్తోత్రం నాయన. ఇదిగో తండ్రి, దిక్కులేని వారికి సహాయము దయచేయమన్నారు కదా తండ్రి, మీకు స్తోత్రం నాయన. ఇదిగో ప్రభువా, అలాంటి వారిని ఆదరిస్తే మిమ్మల్ని ఆదరించినట్టే అన్నారు కదా తండ్రి, మీకు స్తోత్రం నాయన. ఇదిగో ప్రభువా, ఆనాడు తండ్రి లాజరు నాయన ఆదరణకు నోడ్చుకోలేదు తండ్రి. ఇదిగో ప్రభువా, మీ దేవదూతలు వచ్చి తండ్రి ఇదిగో ప్రభువా తీసుకుపోయారు కదా నాయన. ఇదిగో తండ్రి, ఆదరణ ఇవ్వలేని తండ్రి ఇదిగో ప్రభు ఆ ధనవంతుడు ఏమయ్యాడు తండ్రి? ఇదిగో ప్రభు నిత్య నరకాగ్నికి లోనయ్యాడు తండ్రి. ఇదిగో ప్రభు, ఈ రాత్రికాల సమయంలో తండ్రి ఆదరణకు నోర్చుకోలేక, తిండి తినడానికి తిండి లేక ప్రభు, ఉండడానికి ఇల్లు లేక, కట్టుకోవడానికి వస్త్రం లేక ఉన్న అభాగ్యుల కొరకు ప్రార్థిస్తున్నాం తండ్రి. సహాయము దయచేయండి తండ్రి. దేవా యేసయ్యా, మీకు అసాధ్యమైనది ఏదైనా ఉన్నదా తండ్రి? మీకు స్తోత్రం తండ్రి. వారికి తండ్రి ప్రభువా మీరే మంచి సహాయకుడిగా తండ్రి, తండ్రిగా నాయన మీరు తోడుండమని ప్రార్థన చేస్తున్నాం ప్రభువా. వారికి తండ్రి తగిన ఆహారాన్ని దయచేయండి తండ్రి ప్రభువా. లేవనెత్తండి తండ్రి. ఇదిగో తండ్రి, దిక్కులేని వారిని ఆదరించి మనసు మాకు దయచేయండి ప్రభువా. ఇదిగో మేము సంపూర్ణ క్రైస్తవులుగా మారుటకు తండ్రి, సంపూర్ణ క్రీస్తు సహచరులుగా మారుటకు తండ్రి, సంపూర్ణ క్రీస్తు మాదిరిగా మారుటకు తండ్రి మాకు మంచి జ్ఞానాన్ని దయచేయండి తండ్రి. ఇచ్చే మనసు, పంచుకునే మనస్సు, దాతృత్వ హృదయాన్ని మాకు దయచేయమని. ఇదిగో తండ్రి, వేటి మీదైనా మేము ఆశ పెంచుకుంటున్నామేమో దయతో క్షమించి ప్రభువా. ఇది నా తోటి సహోదరులతోటి ఇదిగో ప్రభువా దిక్కులేని వారిని తండ్రి ఆదరించుటకు తండ్రి తగిన మనస్సును మాకు దయచేయమని ఈ రాత్రికాల సమయమున తండ్రి మీ పాదాల చెంతకి వచ్చి ఉండగా మమ్మల్ని మా కుటుంబాలను జ్ఞాపకం చేసుకోనమని యేసుక్రీస్తు వారి పరిశుద్ధ నామమున అడుగుచున్నాం తండ్రి, ఆమేన్.